అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్యరత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శని సంక్రమణ ఫలితాలు అంటే శని మీనరాశిలోకి రావడం జరిగింది ఆల్రెడీ. అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది నలభై నాలుగుకు శని కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశించడం జరిగింది. శని మీనరాశిలో ఉన్నప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్ ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక సంవత్సరం ఫలితాలు కాదు ఇవి, రెండున్నర సంవత్సరం మరి మీనరాశిలో శని ఉంటే ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో ప్రతి రాశి ఫలితాలు చెప్తూ వస్తున్నాను. అందులో భాగంగా మేషరాశి ఫలితాలు పెట్టాను, వృషభ రాశి ఫలితాలు పెట్టాను, మిథున రాశి ఫలితాలు పెట్టాను, కర్కాటక రాశికి పెట్టాను, ఇప్పుడు సింహరాశి పెట్టబోతున్నాను. ఇక బాగా వినండి. ఇక్కడ ఒక చిన్న డిస్క్లైమర్ కూడా నేను పెట్టడం జరిగింది. ఎందుకంటే శని మేషరాశిలోకి వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే శని తృతీయ దృష్టి మిథున రాశి మీద ఉంటుంది. కానీ ప్రస్తుతం శని మేషంలోకి ఇంకా రాలా, ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వచ్చేది. ప్రస్తుతం శని మీనరాశిలోకి ప్రవేశించి మీనరాశిలో ఉండడం జరిగింది. టూ అండ్ హాఫ్ ఇయర్ అక్కడే ఉండడం జరుగుతుంది. శని మీనరాశిలో ఉన్నప్పుడు తృతీయ దృష్టి వృషభ రాశి మీద ఉంటుంది, సప్తమ దృష్టి కన్యా రాశి మీద ఉంటుంది, దశమ దృష్టి ధనుసు రాశి మీద ఉంటుంది. కేవలం దృష్టి ఒకటే కాకుండా దృష్టి స్థితి వలన ఏ రాశికి పన్నెండు రాశులకి టూ అండ్ హాఫ్ ఇయర్ ఫలితాలు ఇవి. కాబట్టి ఇంత ఇంపార్టెంట్ ఈ వీడియోస్ ప్రతి రాశి వాళ్ళు మీరు సేవ్ చేసుకోండి, మీకు ఇతరులకు తెలియజేయండి. ఈ రాశి వాళ్ళు ఈ శని సంచారం వల్ల ఎలాంటి మంచి జరుగుతుంది, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, మీరు ఎక్కడ కేర్ తీసుకోవాలా, ఎక్కడ మీరు కాన్సన్ట్రేట్ చేయాలా అనేది సుస్పష్టంగా ప్రతి రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు సింహరాశి వారికి చెప్తున్నాను. సింహరాశి అంటే మీ జన్మ నక్షత్రం, మీ పుట్టిన డేటు టైం ప్రకారం మీ జన్మ నక్షత్రం తెలిసిన వాళ్ళందరూ కూడా మఖా నక్షత్రం నాలుగు పాదాలు సింహరాశి అండి, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు సింహరాశి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కూడా సింహరాశి. అంటే ఒకవేళ మాకు పుట్టిన డేటు టైము లేదు అనేవాళ్ళు, మీకు అసలు జన్మ నక్షత్రం తెలియదు కదా పాపం, కానీ మీ పేరు అంటూ ఒకటి ఉంటుంది కదా, మీ పేరులో తొలి అక్షరం కానీ మా మీ ము మే, మా కావచ్చు, మా దీర్ఘమిస్తే మా కావచ్చు, మా గుడిస్తే మీ కావచ్చు, మా గుడి దీర్ఘమిస్తే మీ కావచ్చు, మా కొమ్మిస్తే మూ కావచ్చు, మా కొమ్మ దీర్ఘమిస్తే మూ కావచ్చు, మా కెత్తమిస్తే మే కావచ్చు, మా కెత్తం పొలిస్తే మే కావచ్చు. అంటే మా మీ మూ మే మఖా నక్షత్రం అండి. ఇంకా పుబ్బా నక్షత్రం అంటే మో టా టీ టు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం అంటే టే, టాకెత్తం పొలిస్తే టే. ఈ అక్షరాలు ఉంటే సింహరాశి అనుకోండి. మరి సింహరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిది రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని కుంభరాశి నుంచి మీనరాశికి వస్తే సింహరాశి వారికి శని ఎక్కడున్నట్టు? అష్టమ శని. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనిలో కొంచెం ప్రభావం ఎక్కువ ఉంటుంది, మనం జాగ్రత్తలు తీసుకోవాలి. సింహరాశి వారికి అష్టమ శని సంచారం ప్రారంభమైంది. అష్టమ శని జరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? సహజంగా అష్టమ శనిలో ఎలా ఉంటుందంటే మనసు యాక్టివ్గా ఉండదు, శరీరము యాక్టివ్గా ఉండదు. మనసు ఒక్కసారి యాక్టివ్గా ఉన్నా శరీరం అందుకు సహకరించకపోవచ్చు. అదేవిధంగా మీరు అనుకున్నటువంటి కార్యాలు అంత త్వరగా ముందుకు వెళ్ళవు.
వెనకబడే అవకాశం ఉంటుంటుంది. తర్వాత మీ ఆలోచనలు కూడా కొంచెం డల్లుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఏదైనా ఒక కార్యం తల తలపెట్టినప్పుడు తెలియని ఆరో అవరోధాలు, ఏదో ఒక అడ్డంకులు వచ్చి ఆ కార్యం విఘ్నాలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శారీరక ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాల్సి వస్తుంది. అయితే ఇక్కడ మీరు గ్రహించాల్సినటువంటి అవసరం అంశం ఏంటంటే, ఇక సింహరాశి వారికి అష్టమ శని సంచారం అనే కాదు, సింహరాశి నుంచి మీరు లెక్కేసుకుంటే పంచమంలో పంచమం మీద కూడా శని దృష్టి పడడం జరిగింది కదా. కాబట్టి ఆరోగ్యరీత్యా కూడా మీరు సింహరాశి వాళ్ళందరూ కూడా బాగా జాగ్రత్త తీసుకోండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. అంతేకాకుండా అయితే ఇక్కడ ఏంటంటే దశమ స్థానం మీద అంటే వృషభం మీద శని దృష్టి ఉన్నప్పుడు సింహరాశి వారికి సింహరాశి వారికి బాగా గుర్తుపట్టిన దశమ స్థానం వృషభ రాశి కాబట్టి వృత్తి ఉద్యోగాలలో మాత్రం కొంతమేర మీకు ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా సరే బాగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇంకొంచెం మంచి ఫలితాలు ఈ యొక్క టూ అండ్ హాఫ్ ఇయర్ పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు ప్రధాన అంశం ఏం ఏం గ్రహించాలంటే మీ ఆరోగ్యం మీద మాత్రమే కాకుండా మీ యొక్క సంతానం మీద కూడా దృష్టి పెట్టండి. ఎందుకంటే మీకు బహుశా మీ వయసు ఎంత ఉన్నప్పటికీ పెళ్ళి అయ్యి సంతానం కలిగిన వాళ్ళు మీ సంతానం ఎలా ఉంటున్నారు, వాళ్ళకి వాళ్ళకి ఆరోగ్యరీత్యా ఎలా ఉంది కొంచెం గ్రహిస్తూ వాళ్ళని దృష్టి ఎక్కువ పెట్టడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మీ ఆలోచన విధానంలో కూడా కొంత మార్పు గమని మీకు గమనించవచ్చు, మీకే తెలియకుండా వస్తుంటుంది. ఎట్లా అంటే ఒక్కసారి కాన్ఫిడెన్స్ లోపించడం, ఆత్మవిశ్వాసం లోపించడం, మనసు వ్యాకులతగా ఉండడం, కొంచెం భయంగా ఉండడం, ఏ పని చేయాలన్నా ధైర్యం చాలకపోవడం, ఇలాంటివి కూడా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు చేసేటువంటి వ్యాపారాల్లో కూడా కొన్ని సడన్గా లాసెస్ రావడం లేదా ఇబ్బందులు రావడం జరగచ్చు. కాబట్టి ఆచితూచి టూ అండ్ హాఫ్ ఇయర్ దయచేసి సింహరాశి ఉండి వ్యాపారం చేసేవాళ్ళు ఆచితూచి, అంటే మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు దాకా ఒక ఎత్తండి, టూ అండ్ హాఫ్ ఇయర్ బాగా గ్రహించుకోండి. మంచి మంచి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకొని వాళ్ళ సలహాల మేరకే ఆ వ్యాపారంలో ఆ వృత్తిలో మీరు ఉండడం అనేది చాలా మంచిది. అలా చేస్తే వృద్ధికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే చదువుకునే పిల్లలు బాగా హార్డ్ వర్క్ చేయండి, బాగుంటుంది. నేను మీకు విశ్వావసు నామ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు అప్పుడు గురువు, రాహువు, శని సంచారం అన్నీ కలిపి ఫలితాలు ఇస్తాను. ఇప్పుడు కేవలం శని సంచార ఫలితాలు మాత్రం కనుక సింహరాశి వారు అష్టమ శని జరుగుతుంది, రాజ్యం మీద శని దృష్టి ఉంది. అంతేకాకుండా సింహరాశి వారికి ద్వితీయ స్థానం మీద కూడా శని దృష్టి ఉంది. అంటే వాక్ స్థానం మీద శని దృష్టి ఉన్నప్పుడు ఏది మాట్లాడినా చెడు వచ్చే అవకాశం ఉంది. అందరికీ అట్లా వస్తాయని కాదు, జాగ్రత్త, మాట తీరు జాగ్రత్త. కొంచెం మనసు ప్రకోపించి కోపం వచ్చి మన మాట ద్వారా కొంచెం హార్డ్గా మాట్లాడాలనిపించినప్పుడు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ కొంచెం మీరు కంట్రోల్లో ఉండండి, వాక్కును కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆ వాక్కు ద్వారా శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మీ మాట ద్వారా ఎదురు వ్యక్తి చెడ్డగా వినే అవకాశం ఉంటుంది. ధనం ఆరోగ్యం కోసంగా ఖర్చు పెట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. కంటి ఆరోగ్యం మీద కూడా మీరు బాగా దృష్టి పెట్టండి. అదేవిధంగా ప్రధానంగా డబ్బు ఖర్చు అవుతుంది అన్నప్పుడు కొంచెం వెల్ ప్లాన్డ్గా ఉండండి, దుబారా ఖర్చులు పెట్టద్దు. ముఖ్యంగా మీరు ఖర్చు పెట్టే ఖర్చు చెప్తున్నాను, పేదల కోసం, కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసం, ఆరోగ్యం బాగలేని కోసం మీరు ఎంత ఖర్చు పెడతారో మీకు అంత తిరిగి అంత మంచి ఫలితం మీరు పొందే అవకాశం ఉంటుంది. ఇవి చేయండి. ఇక శని సంచారం, మరి శని గోచారరీత్యా బాగాలేదనుకుంటున్నాం కదా సింహరాశికి, ఏం చేస్తారు? ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి సంవత్సరం ఒక పంతొమ్మిది శనివారాలు సెలెక్ట్ చేసుకోండి. ఈ సంవత్సరం ఒక పంతొమ్మిది శనివారాలు, పై సంవత్సరం ఒక పంతొమ్మిది శనివారాలు, నెక్స్ట్ హాఫ్ ఇయర్ ఒక ఎనిమిది శనివారాలు, అట్లా ప్లాన్ చేసుకోండి. ఈ పంతొమ్మిది శనివారాలు ఏం చేయాలంటే నవగ్రహాలు శనీశ్వరుడి దగ్గర నువ్వులను దీపం పెట్టడం, పదకొండు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి బెల్లం ముక్క కూడా నివేదన పెట్టి శని ధ్యానం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం, శని ధ్యానం చేయండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం ఉంటుంది, చక్కగా చదవండి. కాలభైరవాష్టకం చదువుకోండి. తర్వాత ప్రదక్షిణాలు చేసినాక వచ్చి హాయిగా శివాలయంలో ప్రదక్షిణాలు చేసుకొని ఈశ్వరుడికి అమ్మవారికి అంతా దర్శించుకొని ప్రశాంతం కూర్చొని పంతొమ్మిది శనివారం ఇలా చేయండి. పంతొమ్మిది పూర్తి అయినాక ఇరవయో శనివారం మాత్రం ఆ యొక్క శివాలయంలో పూజారికి ఒకటింబాకులు, నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, నాగవాసం ఇంతకుముందు చెప్పున్నాను, ఇవి దానం ఇవ్వండి. ఇచ్చి అయిపోయిన తర్వాత శివునికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారి ఖడ్గమాల చేయించుకోండి, మంచి ఫలితం వస్తుంది. ఇక గుడికి వెళ్ళలేము, చేయలేము, తిరగలేము అనేవాళ్ళు మర్చిపోకుండా శనివారం వచ్చిందంటే శని ధ్యానం, ఇప్పుడు చెప్పాను కదా, శని ధ్యానం పంతొమ్మిది సార్లు పఠించండి. శని అధిదేవతలు ఉన్నారు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా ఈశ్వరుడు. ఈ ముగ్గురు సంబంధించిన శ్లోకాలు మనసు పెట్టి మీ మనసులో ఇష్టంగా ధ్యానం చేశారంటే ఈ యొక్క శని దోషం మిమ్మల్ని ఏమీ చేయదు, ఏమీ భయపడకండి. మరలా చెప్తున్నా, ఇప్పుడు మీకు నేను చెప్పింది కేవలం రాశి ఫలితాలు మాత్రమే. కేవలం రాశి ఫలితాలను పట్టుకొని ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, టూ అండ్ హాఫ్ ఇయర్ ఎలా ఉంటుంది జనరల్గా మీరు అసెస్ చేసుకోవద్దు. ఇది కొంత మేరకే మీ ప్రభావం జాతకాల్లో ఉంటుంది. మీరు ఏం చేయాలి, దయచేసి మీ ఊరిలో మీకు దగ్గర ఉన్నటువంటి మంచి ఆస్ట్రాలజర్ జ్యోతిష్యుని కలిసి మీ జా జన్మ జాతకం చూపించుకోండి. మీ యొక్క జన్మ లగ్నం ఏంటి, లగ్నాతు గ్రహస్థితులు ఏంటి, ఏ దశ జరుగుతుంది, ఈ దశానాథుడు మీ లగ్నానికి ఏ భావాధిపతి, ఈ దశానాథుని మీద మీ లగ్నాతు ఎవరి ఆధిపత్యం ఉంది, ఎవరి దృష్టి ఉంది, ఈ దశానాథుడు ఏ నక్షత్రం స్థితి స్థితినందున్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు, ఈయన అష్టవర్గం ఎంత, అంటే ఇన్ని ప్రమాణాలు ఉన్నాయి చూడండి. మరి ఒక జన్మ జాతకాన్ని మనం అసెస్ చేయాలి అంటే పలానా పని చేయండి, పలానా పని చేయకూడదు అని మనం చెప్పాలి అంటే ఇన్ని ప్రమాణాలు ఇన్ని ఉంటే ఒక జ్యోతిష్కుడి దగ్గర బాగా గుర్తుపెట్టుకోండి. ఎంతమంది జ్యోతిష్కులున్నా ఎవరు జ్యోతిష్కులు, ఏ జ్యోతిష్కుడున్నా మీకు ఏ జ్యోతిష్కుడి దగ్గర చెప్పించుకోవాలని రాసుంటుందో ఆయన దగ్గరికే పోతారు. అదేవిధంగా జ్యోతిష్కులు కూడా ఎంతమంది ఉన్నా నా దగ్గరికి ఈ కస్టమర్ రాలేదు ఇంకో దగ్గర పోవద్దనే ఫీలింగ్ దయచేసి ఎవ్వరు పెట్టుకోవద్దు. మీ దగ్గరికి ఎవరు వచ్చి చెప్పించుకొని బాగుపడాలో భగవంతుడు రాసి ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరు అతీతం కాదు. ఈ యొక్క జ్యోతిష్యం ఈ యొక్క ఫీల్డ్లో ఎవరు భగవంతుడు ఎవరికి అవకాశం ఇస్తారో చెప్పలేం. ఒక జాతకం చూడంగానే టక్క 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 స్ఫురణ వచ్చేస్తుంది. ఆ స్ఫురణను బట్టి వాళ్ళు గైడ్ చేస్తారు. దయచేసి మీరు మంచి ఆస్ట్రాలజర్ చూపించుకొని ఇన్ని కోణాలు మీ జాతకం పరిశీలించుకో. సింహరాశికి బాగాలేదనుకున్నాం కదా, ఖచ్చితంగా జాతకం చూపించుకోండి. ఇంకేమైనా జాగ్రత్తలు కావాలో వాళ్ళు చెప్తారు. పూర్తిగా మీరు ఫాలో అయ్యి మంచి ఫలితాలు అయితే మీరు పొందాలని నేను మనసారా ఆశిస్తూ, గాయత్రి మాత ఆశీస్సులు మీకు ఉండాలని మనసారా కోరుకుంటూ, నా phone number double nine four double nine one nine eight three zero. నమస్కారం. నా వీడియోల ద్వారా నేను ఏదన్నా ఒక్కోసారి పొరపాటున, మొన్న కూడా మీకు మిథున రాశి మీద దృష్టి అని పొరపాటు చెప్పడం జరిగింది. అంటే చెప్పేటప్పుడు ఒక్కోసారి ఓరల్ ఎర్రర్స్ వస్తాయి. దయచేసి అలా ఉంటే నా దృష్టి తాండి నేను మనసారా నేను స్వీకరిస్తాను. దాని కింద డిస్క్రిప్షన్ కూడా నేను ఇస్తాను. కాబట్టి దయచేసి కూడా మీరందరూ కూడా బాగా సత్ఫలితాలు పొందండి. మరొకసారి చెప్తున్నా, మీకు దైవానుగ్రహం కావాలంటే, శని దోషం పోవాలి అంటే మీ తల్లిదండ్రుని పూజించండి, గౌరవించండి, వాళ్ళని ప్రేమించండి, గురువు గారిని గౌరవించండి. అదేవిధంగా దైవాన్ని ఎప్పుడు మంచి ఉపాసనా శక్తి పెంచుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళకి మీకు అవకాశం ఉన్న మేర శక్తి మించి చేయొద్దు, శక్తి కొలది దాన ధర్మాలు చేయండి. మంచి ఫలితం పొందని మనసారా ఆశిస్తూ మీ జీవీబీ మురళీకృష్ణ. నమస్కారం.